రామ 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 రామ
రామ రామ రామ వజ్జి రామ నీకు దండం స్వామిని ఎలవరి నుండా,
రామ రామ రామ
నే నీకు దండం స్వామిని ఎలవరి నుండా 18 యచ్చోని పరమ ఎల్లారా, ఏ 18 యచ్చోని పరమ ఎల్లారో ఈత భూముల్లోని ఎద్దు లేకుండా, నే ఈత భూముల్లోని ఎద్దు లేకుండా రణఘోరమైన రంగంపు చేశా, నే రణఘోరమైన రంగంపు చేసి రంగంపు లోపల రాణువాజల్లా, ఏ రంగము లోపల రాణువాజల్లే కుర్రాయి జానంత కూలిపోయిందా, ఏ గుర్రాయి జానంత కూలిపోయిందే, కదరిపోయింది కౌరవులు జానా, ఏ కదరిపోయింది కౌరవులు జానా, చల్లగా మిగిలిన జాని అవత్తా, ఏ చల్లగా మిగిలిన జాని అవత్తు పాండవులతో గూడి పట్నం వచ్చారా, ఏ పాండవులతో గూడి పట్నం వచ్చారు, పరికించి చూచేరు పట్నం అంతారా, ఏ పరికించి చూచేరు పట్నం అంతానే కర్పూరం పూచార కదప్పినారా, ఏ కర్పూరం పూచార కదప్పినాది అందవీకారమే వస్త్రాపురమా, ఏ అందవీకారమే వస్త్రాపురమా, ఎప్పుడేమంటాడు యవనంలో నుండా, ఏ ఎప్పుడేమంటాడు యవనంలో నుండా పెంచి పెద్దలు చేసి పేరు పొందించా, ఏ పెంచి పెద్దలు చేసి పేరు పొందించి చేనలో మా తాత చెల్లిపోయాడా, ఏ చేనలో మా తాత చెల్లిపోయాడు, బిచ్చి బుద్ధి చెప్పి ఈరుడైనట్ట, ఏ ఇచ్చి బుద్ధి చెప్పి ఈరుడైనట్టు గుర్తైన మా గురువు కూలిపోయాడా, ఏ గుర్తైన మా గురువు కూలిపోయాడు, గురువు దాసందారి గుర్తుగా మాక, ఏ గురువు దాసందారి గుర్తుగా మాకు బ్రాహ్మణ పాపాల పర్యంపలేక, ఏ బ్రాహ్మణ పాపాల పర్యంపలేక ప్రకృతి తాను పేరు పొందాడా, ఏ ప్రకృతి తాను పేరు పొందాడు, శౌర్యవంతుడు చెల్లి సూర్యనందుడా, ఏ శౌర్యవంతుడు చెల్లి సూర్యనందుడా, ఎన్ననే చంపినా యాధర్మరాజా, ఏ అన్ననే చంపినా యాధర్మరాజు పాప ధరిని పాలించినాడా, ఏ పాపత్ముడే ధరిని పాలించినాడా అని చాలకాలం జనులు చెప్పుకుంటారా, ఏ చాలకాలం జనులు చెప్పుకుంటారో గనువుగా వెలిసిన గంగనందుడా, ఏ గనువుగా వెలిసిన గంగనందుడా, తాతని చంపిన తనువు నాకేరా, నే తాతని చంపిన తను నాకేరా జయమేర సుఖమేర జీవనం మేరా. నే జయమేర సుఖమేర జీవనం మేరా పనుతని ఖేరపట్నంపు గట్ట. నే పనుతని ఖేరపట్నంపు గట్టి యజ్ఞాపురములో అన్నదమ్ములుగా. నే యజ్ఞాపురములో అన్నదమ్ములకు అప్పగించడుగులాగా వెళ్ళిపోతారా. నే అప్పగించడుగులాగా వెళ్ళిపోతానా, యోగినైపోతాను జోగినవుతానా. నే జోగినైపోతాను జోగినవుతాను, రామజోగుల్లోని కలిసిపోతానా. నే రామజోగుల్లోని కలిసిపోతానని కలకలంబుడతాని కన్నీరు పెట్ట. నే కలకలంబుడతాని కన్నీరు పెడితే తాతయాజిని మడమ దత్తరెళ్ళేనా. నే తాతయాజిని మడమ దత్తరెళ్ళేనా. మడమలో మునుభరుడు మనవణ్ణి చూచా. నే మడమలో మునుభరుడు మనవణ్ణి చూచి విజయము చోచమే ఎంత కొన్నాదా. నే విజయము చోచమో ఎంత కొన్నది అలకించిన వారి ఆశ్చర్యమందా. నే అలకించిన వారి ఆశ్చర్యమంది నవరాని చారి రాజులల్లారా. నే నవరాని చారి రాజులల్లారా ముందు జరిగిన కాదు ముచ్చటే నీకా. నే ముందు జరిగిన కాదు ముచ్చటే నీకో చెప్తాను రాయి చవరాలకించా. నే చెప్తాను రాయి చవరాలకించా. పరమ దుర్మార్గుడే పాచికలు వేచా. నే పరమ దుర్మార్గుడే కాజులు వేచి కపట జోజా వాడి కనకరం లేక. నే కపట జోజా వాడి కనకరం లేక ఓడించే మిమ్మల్ని వనములకి పంప. నే ఓడించే మిమ్మల్ని వనములకి పంపి వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట. నే వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట చెల్లిలా ద్రౌపది చెరబట్టినాడా. నే చెల్లిలా ద్రౌపది చెరబట్టినాడు చిందిదేజు రాయి చందులే జల్ల. నే చిందిదేజు రాయి చందులే జల్లి వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట. నే వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట చిక్కు లేకుండా చీరలిప్పాడు. నే చిక్కు లేకుండా అని చీరలిప్పాడు. దుర్మార్గుడే జల్లి దుససేనుండా. నే దుర్మార్గుడే జల్లి దుససేనుండు వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట. నే వదిగాది ధర్మరాజు ఇది యొక్క మాట వారి చెప్పిన రీతి వనములోకి వెళ్ళా.
నే వారు చెప్పిన రీతి వనములో గల్లి వనవాసమే గడిపి వచ్చినా గానా, నే వనవాసమే గడిపి వచ్చినా గానీ రాజ్యమే వాలాగా రణభూమికి వచ్చా. నే రాజ్యమే వాలాగా రణభూమికి వచ్చి కూడే కూర్రాజు కూలిపోయారా. నే కూడే కూర్రాజు కూలిపోయాడు. కరుడు కుర్రాజుతో కర్ణుడే కూడా, నే కరుడు కుర్రాజుతో కర్ణుడే కూడా తమ్ములని తెలుసుండి తప్పకుండా, నే తమ్ములని తెలుసుండి తప్పకుండా నే ఎరబొమ్మని ఘోర ఎత్తంపు చేసా. నే ఎరబొమ్మని ఘోర ఎత్తంపు చేసి అర్జన్న చేతిలో వంతమైనారా. నే వర్జండి చేతిలో వంతమైనారు. తరుము దుర్మార్గులే కళ్ళు కౌరవురా. నే తరుము దుర్మార్గులే కళ్ళు కౌరవులు రాజంబు చేతనే రాజంబులోనా. నే రాజ్యమంతటి చేత రాజములోని చేసిన పాపాలు చెప్పినారావా. నే చేసిన పాపాలు చెప్పినారావా. కర్మము చేతనే కౌరవుని జల్లా.